ఫ్రెండ్స్, ఈరోజు మనము పిచ్చుక potlakaya గురించి రెండు విషయాలు తెలుసుకుందాం. మీకు తెలుసు, మనకి వీలు కుదిరినప్పుడల్లా ఔషధ గుణాలున్న ఆకుకూరలు లేదా కాయగూరల గురించి కూడా మనం మొక్కలతో పాటు తెలుసుకుంటూ ఉన్నాం. అయితే మనం ఎప్పుడు potlakaya తింటూనే ఉంటాం. దీంట్లో రకరకాల పొట్లకాయలు బారుగా ఉంటాయి, పొట్టుగా ఉంటాయి. అయితే మన అందరికీ తెలిసింది, ఇప్పుడు మీరు చూసేది పిచ్చుక పొట్ల. ఇదంటే చాలామంది ఇష్టపడతారు. దీనిలో రుచి కూడా అదే విధంగా ఉంటుందన్నమాట. అలాగే దీంట్లో ఉన్న మంచి పోషక విలువలు ఉన్నాయి, ఔషధ గుణాలు ఉన్నాయి. మరి ఎప్పుడు మనం potlakaya తింటూ ఉంటాం కానీ అసలు దీంట్లో ఏమేమి పోషక పదార్థాలు ఉన్నాయి, ఔషధ గుణాలు ఉన్నాయి అన్న విషయం మనకి తెలియదు. అలాగే potlakaya ప్రతిరోజు తినటం వల్ల లేదా వీలు కుదిరినప్పుడల్లా తినటం వల్ల మన ఒంట్లో ఉన్న జబ్బులు కూడా కొన్ని పోతాయి అన్నమాట. మందులు వాడకుండానే పోతాయి, లేదా జబ్బుతో ఉన్న వారికి చక్కని ఔషధంలాగా పనిచేస్తుంది, లేదా మంచి పోషకాహారంలాగా పనిచేస్తుంది. అయితే మరి ఆ potlakaya గురించి ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇదే పిచ్చుక పొట్ల. ఈ పొట్ల గురించి మనం ఈ పూట తెలుసుకుందాం అనమాట. అయితే పొట్లకాయని సంస్కృతంలో పటోలా అంటారు, హిందీలో చిచిండా అంటారు. అదే వచ్చేసి లాటిన్లో అయితే ట్రైకోసాంతిస్ కుకుమెరీనా అంటారు. ఇక ఇంగ్లీష్లో snake gourd అంటారని మీ అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు మనం తెలుసుకునేది పిచ్చుక పొట్ల. పిచ్చుక పొట్ల గురించి మనం తెలుసుకుందాం. అయితే చేదు పొట్ల కూడా ఒకటి ఉంటుంది, అది తర్వాత వీడియోలో తెలుసుకుందాము. దాని గురించి ఇప్పుడు నేను చెప్పట్లా. మీకు పిచ్చుక పొట్ల, మనం తినే potlakaya గురించి తెలుసుకుందాం. potlakaya కాయగూరగా అందరికీ తెలుసు. మరి దీనిలో ఉండే ఔషధ గుణాలు, పోషక పదార్థాల గురించి ఎంతమందికి తెలుసు అని మనం ప్రశ్న వేసుకుంటే చాలా తక్కువ మందికి తెలుసు. అసలు పొట్లకాయలో ఏమేమి ఉన్నాయి అని తెలుసుకుని ఆ తర్వాత potlakaya ఏ జబ్బులకు ఔషధంగా పనిచేస్తుంది లేదా పౌష్టికాహారంగా పనిచేస్తుందో తెలుసుకుందాం. ముఖ్యంగా అసలు దీంట్లో ఏమేమి ఉన్నాయి అంటే దీంట్లో ప్రోటీన్స్ ఉంది, కార్బోహైడ్రేట్స్ ఉంది. అన్నిటికంటే ముందు చెప్పాల్సింది ఏంటంటే అత్యధికంగా నీరు ఉందన్నమాట ఈ పొట్లకాయలో. ప్రోటీన్స్ ఉంది, కార్బోహైడ్రేట్స్ ఉంది, తర్వాత వచ్చేసి కొవ్వులు తక్కువ మోతాదులో ఉంటాయి, ఫైబరు ఎక్కువ మోతాదులో ఉంటుంది, క్యాలరీలు బాగా లభిస్తాయి, కాల్షియం అత్యధికంగా లభిస్తుంది, ఫాస్ఫరస్ లభిస్తుంది, ఐరన్ లభిస్తుంది, తర్వాత పొటాషియం, మెగ్నీషియం, సోడియం, క్లోరిన్, దీంట్లో ఒక గొప్ప గుణం క్లోరిన్ కూడా లభిస్తుంది అనమాట. అదేవిధంగా కాపర్ లభిస్తుంది, సల్ఫరు 17 mg grams లభిస్తుంది, అదే క్లోరిన్ అయితే 4 mg లభిస్తుంది. ఇవన్నీ కాకుండా మనకి ఆక్సాలిక్ యాసిడ్ లభిస్తుంది ఈ పొట్లకాయలో. అదేవిధంగా విటమిన్స్కి వచ్చేపాటికి విటమిన్ ఏ లభిస్తుంది, B1 లభిస్తుంది, B2 లభిస్తుంది, అలాగే సి విటమిన్ కూడా అత్యధిక మోతాదులో ఈ మన యొక్క పొట్లకాయలో లభిస్తాయి అన్నమాట. మరి దీంతోపాటు ఒక ప్రత్యేక గుణమైన నికోటనిక్ యాసిడ్ కూడా దీంట్లో మనకి లభిస్తుంది అనమాట ఈ పొట్లకాయలో. మరి potlakaya ఒకవేళ మీ బాడీ గనక చలవ చేయాలి కావాలి అనుకుంటే మీరు అర్జెంటుగా పొట్లకాయని తినాల్సిందే, దీంట్లో ఎటువంటి సందేహం లేదనమాట. అయితే మరి మీకు ముందు చెప్పుకున్నట్టు దీంట్లో ఏమేమి ఉంటాయి అన్నది తెలుసుకుని ఆ తర్వాత ఇది దేనికి పనిచేస్తుంది, ఏ జబ్బులు గల వ్యక్తులు తినవచ్చు లేదా తింటే ఏ జబ్బులు పోతాయి అనే విషయం గురించి మనం తెలుసుకుందామని చెప్పాను. అయితే ఈ పొట్లకాయలో ఈ కాయ మంచి కాయగూర అని చెప్పాం కదా, ఈ కాయనే మనం తింటాం. కాకపోతే దీంట్లో ఉన్న ఔషధ గుణాలు ఏంటో తెలుసా? దీని ఆకుల్లో ఔషధ గుణాలు ఉన్నాయి, కాయల్లో ఔషధ గుణాలు ఉన్నాయి, కాండంలో కాడ దాంట్లో కూడా ఔషధ గుణాలు ఉన్నాయి, గింజల్లో కూడా ఔషధ గుణాలు ఉన్నాయి. ఏంటండి మరి ఈ ఔషధ గుణాలు అంటే పరిశోధనలు ఇప్పటికే తెలియజేసినాయి. అన్నిటిలో యాంటీ బ్యాక్టీరియా గుణం కలిగి ఉందన్నమాట. ఈ పొట్ల చెట్టు మొత్తంలో యాంటీ బ్యాక్టీరియా గుణం కలిగి ఉందని చెప్పి పరిశోధనలు ఇప్పటికే మనకి తెలియజేస్తున్నాయి అన్నమాట. అయితే ఇంకా ఇప్పుడు అసలు ఏ ఏ జబ్బుల వారు తిందాము అనే విషయం గురించి మనం మాట్లాడుకుందాం. పొట్లకాయను కనుక రెగ్యులర్గా తినాలి అంటే తింటే లేదా పోయే జబ్బులు ఏంటి, తగ్గే జబ్బులు ఏమిటంటే, potlakaya తింటే మొదటగా చలువ చేస్తుంది. రెండోది అధిక బరువు తగ్గుతారనమాట. అంటే చూడండి, వెయిట్ లాస్ ఎవరైనా అవ్వాలని మనసులో కోరిక ఉన్నవాళ్ళు మంచి కాయగూరలు తినాలి, కడుపు నిండాలి అనుకుంటే పొట్లకాయని ప్రతిరోజు తింటూ ఉంటే తప్పకుండా బరువు తగ్గుతారు. అయితే ఒక రోజులో, ఒక గంటలో, ఒక పూటలో, 10 రోజుల్లో తగ్గేది కాదు. ఇది ఈ విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. తర్వాత కఫాన్ని తగ్గిస్తుంది. తేలికగా జీర్ణమయ్యే మంచి కూరగాయ అని చెప్పవచ్చు అనమాట. అంటే ఈజీగా డైజెషన్ జరుగుతుందనమాట. అంతేకాకుండా గుండె జబ్బుల వారికి మంచి అద్భుతమైన ఔషధ ఆహారంగా చెప్పవచ్చు అనమాట. అంటే గుండె జబ్బుల వారు రోజు తిన్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, గుండెకు బలాన్ని చేకూరుస్తుందన్నమాట. అదేవిధంగా కామెర్ల వారికి మంచి ఆహారం అని చెప్పవచ్చు, కామెర్లు వచ్చినప్పుడు కూడా. అదేవిధంగా అల్సరు, ఎసిడిటీతో బాధపడే వారికి ఇది ఒక మంచి ఆహారం. అలాగే డయాబెటిక్తో బాధపడే వారికి ఇది ఒక మంచి ఆహారంగా చెప్పవచ్చు అనమాట. అదేవిధంగా దగ్గుతో బాధపడే వారికి రోజు చక్కగా పొట్లకాయ కూర తినటం వల్ల ఎంతో కొంతైనా మీకు వెంటనే ఉపశమనం లభిస్తుందని చెప్పవచ్చు. అంతేకాకుండా ఇది వాతాన్ని తగ్గిస్తుంది. అన్ని జబ్బుల వారికి పథ్యంగా తినదగిన ఒక మంచి ఆహారం అన్నమాట. అంటే ఏ జబ్బులో ఉన్నా సరే మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఆకుకూరలో తోటకూర తినమంటారు, తర్వాత వచ్చేసి కాయగూరలో పొట్లకాయ కూర వండి పెట్టమంటూ ఉంటారన్నమాట. ఈవెన్ డాక్టర్లు కూడా ఎప్పుడూ సజెస్ట్ చేసే ఒక మంచి కాయగూర ఇది పొట్లకాయ అనమాట. అందుకే అన్ని జబ్బుల వాళ్ళకి ఇది పథ్యంగా తినవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే ఇది రోజు రెగ్యులర్గా తినటం వల్ల మోషన్ కూడా ఫ్రీగా అవుతుందన్నమాట.
కాబట్టి ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయి మనం తినే ఈ పొట్లకాయలు అన్న విషయం మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. మరి ఫ్రెండ్స్, మీకు అర్థమై ఉంటుంది ఏంటి, ఒక కాయగూర పొట్లకాయలో ఇన్ని ఔషధ గుణాలని. మరి ఎప్పుడు మనము మొక్క గురించి లేదా ఆకుల గురించి చెప్తూ ఉంటాం. మరి దీంట్లో కూడా ఈ ఆకులో కూడా ఏదైనా ఔషధ గుణాలు ఉన్నాయా, లేకపోతే కాళ్ళ ఔషధ గుణాలు ఉన్నాయా, వేర్ల ఔషధ గుణాలు ఉన్నాయా? మీకు వీడియో మొదట్లోనే చెప్పాను నేను. ఈ పొట్లకాయ యొక్క చెట్టు యొక్క ఆకులో ఔషధ గుణాలు ఉన్నాయి, కాడలో ఔషధ గుణాలు ఉన్నాయి, తర్వాత గింజల్లో ఔషధ గుణాలు ఉన్నాయి అని మీకు ముందే చెప్పడం జరిగా. దానికి ఉదాహరణగా మీకు ఒక మాట చెప్తా. potlakaya ఆకులు గనక రసాన్ని తీసి చిన్నపిల్లలకి తాగిస్తే, అంటే విరోచనం అవ్వకుండా బాధపడే చిన్నపిల్లల్లో ఒక potlakaya రసాన్ని కొంచెం మోతాదులో, కొద్ది మోతాదులో తాగిస్తే వాళ్ళకి విరోచనం వెంబటే రావటం జరుగుతుంది. అదే పెద్దవారు కూడా రోజు రెండు ఆకుల్ని తింటే శరీరం కాంతివంతంగా అవుతుందని ఆయుర్వేద శాస్త్రాలు చెప్తున్నాయి అన్నమాట. ఇదేదో నా సొంతగా చెప్పింది కాదు. ఈ మిత్రులందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఇది రోజుకు 2 ఆకులు తినటం వల్ల శరీరం కూడా కాంతివంతంగా అవుతుందని ఆయుర్వేద శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మరి దీని ప్రత్యేక గుణం ఏమిటంటే, మహారాష్ట్రలోని గోండియా ట్రైబ్స్ అనే ఒక ప్రత్యేక ట్రైబ్స్ ఉంటాయి. ఈ పొట్లకాయని ఏ విధంగా వాడతారు అంటే, వాళ్ళు ఎప్పుడైనా సరే టాన్సిల్స్తో కానీ లేకపోతే జ్వరంతో కానీ బాధపడుతూ ఉంటే ఈ గోండియా ట్రైబ్స్ అన్నమాట. ట్రైబ్స్ అంటే మీకు తెలుసు, అడవి జాతికి సంబంధించిన వాళ్ళు, అడవిలో ఉండేవాళ్ళు, ఈ ఒక ప్రత్యేక కులానికి సంబంధించిన వాళ్ళు అనమాట. వారు అంటే వీళ్ళు అడవి ప్రాంతంలోనే ఉంటారన్నమాట, గిరిజనులు అని చెప్పి చెప్పవచ్చు. వీళ్ళు టాన్సిల్స్కి జ్వరానికి వాడతారు. దేని వాడతారంటే ఈ గింజల్ని, పొట్లకాయ గింజల్ని ఈ టాన్సిల్స్ జ్వరం తగ్గించడానికి ఉపయోగిస్తూ ఉంటారు ఇప్పటికీ కూడా. కాబట్టి మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి ఈ పొట్లకాయలో ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయని. మనకి మన తెలుగు రాష్ట్రాల్లో అయితే విరివిగా లభిస్తుంది ఈ పొట్లకాయ, అన్ని రోజుల్లో లభిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు వీలు కుదిరినప్పుడల్లా potlakaya తినటానికి కనీసం ప్రయత్నం చేయండి. ఎందువల్లంటే ఇప్పుడు వరకు మనం చెప్పుకున్న అన్ని జబ్బులు, ఎన్ని జబ్బులు ఉన్నాయో అన్నీ తగ్గుముఖం పడతాయి. లేదా కొంతమంది జబ్బుల వారు ఇది తినటం వల్ల ఉపశమనం లభిస్తుంది, తేలిగ్గా జీర్ణం అవుతుంది, ఆరోగ్యవంతంగా ఉంటుంది, మంచి పౌష్టికాహారం ఉంది, ఎన్నో పోషక పదార్థాలు, విటమిన్స్, మినరల్స్ అన్నీ మనకి ఈ పొట్లకాయలో లభిస్తున్నాయి. కాబట్టి మరి ఇంత మంచి గొప్ప పొట్లకాయని మనము తినకుండా ఉంటే మనము ఎంతో కొంత అనారోగ్యానికి గురవుతామని చెప్పి చెప్పవచ్చు. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలంటే మనం కనీసం వీలు కుదిరినప్పుడల్లా పొట్లకాయ తినండి. ఫ్రెండ్స్, ఇది ప్రథమ చికిత్స లేక ప్రాథమిక చికిత్స లేదా గృహ చికిత్స అన్న విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ మీరు ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే మీరు తప్పనిసరిగా మీ ఫ్యామిలీ డాక్టర్ని సంప్రదించి ఆయన సలహా మేరకే మందులు వాడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా tell me true ఛానల్తో సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆల్ అన్నది ఎనేబుల్ చేసుకోండి. ఫ్రెండ్స్ మర్చిపోమాకండి, ఒక్క లైక్ కొట్టండి.